సరస్వతి మాతాయ నమః. ఓం శ్రీ శివాయ నమః. నా పేరు రామగిరి సోమలింగంఆచార్య. నేను వాస్తు పండితుడిని. అమ్మవారు పదేళ్ల కింద కళలు వచ్చింది నా ఆలయం నిర్మించమని ఆ తల్లి అనుగ్రహం పడి బా దాతల సహకారంతో ఒక నాలుగేళ్ళల్లో గుడి కంప్లీట్ చేసిన. రెండు వేల పద్దెనిమిదిలో ప్రతిష్ట చేసిన. ప్రతిష్టకు రాజకీయ నాయకులు కడియం శ్రీహరి గారు, ఎమ్మెల్యే రాజయ్య, తదిమ తదితర నాయకులందరూ వచ్చిండ్రు, భక్తులు వచ్చిండ్రు. సరస్వతి మాత విగ్రహ ప్రతిష్ట అయ్యి ఇప్పుడు వరకు ఆరున్నర సంవత్సరాలు అవుతుంది. మళ్ళీ తర్వాత శివయ్య కూడా మా సంకల్పం ఉండే శివయ్య ఆలయం కూడా కట్టాలనే సంకల్పంతో ఆయన కూడా మా నన్ను ప్రేరేపించిండు. స్వామివారు సాక్షాత్కరించితే ఇది మొదలుపెట్టి మూడు సంవత్సరాలల్లా ఇది కంప్లీట్ చేసినాం. ఆ శివయ్య విగ్రహాలన్నీ తమిళనాడు నుంచి చేసినాం. సరస్వతి మాత విగ్రహం తమిళనాడు నుంచే. ఇప్పటి వరకు భక్తుల సహకారంతో అమ్మవారి గుడికి కోటి యాభై లక్షలైంది, శివయ్యకు కోటి నలభై లక్షలైంది. ఇంకా చుట్టూ కాంపౌండ్, ఇంకా కొన్ని పనులు, ఇవన్నీ అవి లెక్కకు రాని పనులన్నీ ఒక కోటి రూపాయలు అయినాయి. ఇంకా నవగ్రహాలు, దంపతుల నవగ్రహాలు కంప్లీట్ చేసి విగ్రహాలు ఉన్నాయి. తర్వాత ఒక ఆంజనేయ స్వామి వాయవ్యంలో నైరుతిలో సృష్టికి మూలం విశ్వకర్మ ఆలయము, ఆంజనేయ ఆలయం, మహామండపము, యాగశాల, ఇవన్నీ ఒక రెండు కోట్ల పనులు ఉన్నాయి. ఇవన్నిటికీ భక్తుల సహకారంతో ఒక్కొక్కటి తయారు చేస్తా. ఇప్పటి వరకు ఒక సుమారు మూడున్నర నుంచి నాలుగు కోట్ల పనులు అయినాయి. ఇవన్నిటికీ ఒక పది ఎకరాల స్థలం కేటాయించిన దినదినము మనకు ఒక భక్తులకు ప్రశాంతమైన వాతావరణం ఏర్పాటు చేయాలని నా సంకల్పంతో చేస్తుంటే ఈ మధ్యలో శివాలయం అయినాక నాకు కొంతమంది భక్తులు వాళ్ళు శివయ్య ప్రేరేపణతోటి భక్తులు వారందరూ అన్నదానం చేద్దామనే ఒక ఆలోచనతోటి ఫస్ట్ ఈశ్వరయ్య గారు, ఇంటి పేరు దొడ్డ ఈశ్వరయ్య గారు సంకల్పం చేసుకొని, బాబు మరి మేము ఇట్లా ప్రయత్నం చేస్తాం, అందరూ చేసి అన్నదానం అన్నదాన సత్రం అన్నదానం అన్నదాన సత్రం డెవలప్ చేద్దాము. చేయండి నాయన, మనిషి ఒక్క పని చేస్తే మన జీవితంలో మనకి ఏది రాదు. అన్ని స అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పది కదా. మీరు అందరూ వస్తే నాకు కూడా బలం వస్తుంది, నా వంతుగా కూడా నేను చేస్తా అని మొన్న ఎనిమిదో తారీఖు కడియం శ్రీహరి గారిని పిలిచినాము. తర్వాత అక్కడ ఆర్చి గేటు ఆర్చి గేటు ప్రారంభోత్సవం, అన్నదాన ప్రారంభోత్సవం చేసి ఆయన ఈ ఆలయ ప్రాంగణం ఇదంతా చూసి ఆనందపడి నా వంతుగా కూడా ఈ రోడ్డు చిన్నగా ఉన్నది పెద్దగా చేస్తానని వారు మాట ఇచ్చిళ్ళు. సెంట్రల్ లైట్లు పెడతా అన్నాడు. ఉత్తరంలో నది ఉన్నది, వాస్తు ప్రకారంగా ఉత్తరంలో నది తూర్పు ప్రవహించడం అనేది వాస్తు శాస్త్రానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. దాన్ని పునస్కరించుకొని ఇక్కడ ఇక్కడ ఒక చెక్ డ్యామ్ కట్టి వాటర్ ఎప్పటికి ఉండేటట్టు చేస్తా, భక్తులు ఇక్కడ స్నానాలు చేసి స్నానగదులు కట్టిస్తా, భక్తులు స్నానాలు చేసి పవిత్రంగా శివాలయంకి వస్తారు. తర్వాత చిన్న పిల్లలకు అన్నప్రసాదం అమ్మవారి ఆలయంలో, పిల్లలకు విద్యాభ్యాసం ప్రతి ఇప్పటివరకు ఎంతోమంది వేల మంది ఇక్కడ విద్యాభ్యాసానికి ఎంతోమంది భక్తులు వస్తున్నారు. ఇక్కడనే అక్షరం విద్యాభ్యాసానికి ఇక్కడ అక్షరాభ్యాసాలు జరుగుతున్నాయి. వాళ్ళు కూడా ఆనందపడుతున్నారు. ఎంతోమంది భక్తులు వచ్చి వాళ్ళ కోరిన కోరికలు తీరుస్తున్నారు. ఆ తల్లికి శివయ్యకు నేను కోరుకునేది ఏంటంటే, నేను కష్టపడి కట్టడము నా సంకల్పం, ఈ స్థలం అంతా ఇస్తున్నా, మీరు ఈ స్థలాన్ని అంతా దేదీప్యమానంగా చేయించి యాగశాల ఉండడానికి వసతి భవనాలు, భక్తులను ప్రేరేపించి వీళ్ళందరూ నాకు సపోర్ట్ ఉంటే వాళ్ళందరికీ కూడా ఒక విధమైన మనశ్శాంతి వచ్చే ప్రాంగణం తయారు చేయాలని నా కోరిక. మనది కూడా ఒక పదేళ్ళు ఐదేళ్ళ వరకు వేములవాడ రాజన్న, తర్వాత తర్వాత కొమరెల్లి వీరన్న, కొత్తకొండ మల్ కొత్తకొండ వీరభద్రస్వామి, వీళ్ళందరి దయతోటి వా ఈయన కూడా భక్తులకు సుఖశాంతులు ఇచ్చుకుంటూ వాళ్ళ కోరిన కోరికలు తీర్చి అందరికీ ఆయురారోగ్యాలు శాంతి ఉండాలి అని నేను కోరుకుంటాను.